ఈరోజు కదిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి యందు పురిటి పిల్లలకు దుస్తులు, బాలింతలకు బ్రెడ్లు, పండ్లు అందించడం జరిగింది మా ఏపీ మెప్మా ఆధ్వర్యంలో. ముఖ్యంగా ఆ జగత్ ప్రవర్త, చిట్ట చివరి ప్రవర్త మహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన సందర్భంగా, మీలాదున్నబి సందర్భంగా మా ఏపీ మెప్మా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మానవ చరిత్రలో ఒక మార్పు తెచ్చిన వ్యక్తి మహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అదేవిధంగా మహిళలకు సమాజంలో సముచిత స్థానాన్ని కల్పించి ఆ కాలంలో ఆడపిల్లలు పుడతానే వాళ్ళను అట్లే సమాధి చేసేవాళ్ళు. మహిళలకు సముచిత స్థానం కల్పించిన ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఆయన మహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన జాతి భేదం లేకుండా, ధనిక రాజు అనే తేడా లేకుండా అందరినీ ఒక వరుసలో నిలబెట్టిన దిక్సూచి ప్రపంచానికి ఎవరైనా ఉన్నారంటే ఆ మహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం. ఈరోజు మీలాదున్నబి సందర్భంగా మన కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో పురిటి పిల్లలకు, బాలింతలకు వాడి పిల్లల దుస్తులు, ఫ్రూట్స్ అందజేయడం జరిగినది. మన మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన శుభ సందర్భంగా ఇంత చేయడం జరిగినది. మన ఏపీ మెప్మా తరఫున మన కమిటీ సభ్యులు ఖాదర్ బాషా అన్న, చంద్రబాషా ఇక్కడ అందరికీ కృతజ్ఞత, మా సార్ డాక్టర్ హుసేన్ సార్స్కి కృతజ్ఞతలు.